గోదావరి నదిలో కాలుష్యాన్ని నివారించాలి. గోదావరి పంట కాలువలను డస్ట్ బిన్ మాదిరి తయారు చేశారు. అసెంబ్లీలో ఎమ్మెల్యే నల్లమిల్లి గోదావరి నదికి కాలుష్య నివారణ కోసం శాశ్వత పరిష్కారం చూడాలి. పవన్ కళ్యాణ్ ఓ బ్రాండ్ అంబాసిడర్గా ఉండి గోదావరి కాలుష్య నివారణ కోసం కృషి చేయాలి. అసెంబ్లీలో ఈరోజు ఎమ్మెల్యే నల్లమిల్లి మాట్లాడుతూ భారతదేశంలో గంగా నది తరువాత గోదావరి నది అత్యంత పవిత్రమైనది అని, ఆరు రాష్ట్రాల గుండా గోదావరి నది ప్రవహిస్తున్నప్పటికీ రాజమహేంద్రవరం దగ్గర అఖండ గోదావరిగా పిలుస్తాము. వచ్చే సంవత్సరం అక్కడ పుష్కరాలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో గోదావరి నదిలో గాని గోదావరి కాలువల్లో గాని విపరీతమైన కాలుష్యం పెరిగిపోతుంది. ముఖ్యంగా ఏపీ పేపర్ మిల్ కాలుష్యం ఎడమగట్టు, ఆంధ్ర షుగర్స్ కాలుష్యం కుడిగట్టు, రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ సివరేజ్ అంతా అక్కడ కలుస్తూ ఉండడంతో విపరీతమైన కాలుష్యం ఉండి కనీసం దానిలో అడుగు పెట్టలేని పరిస్థితి వచ్చింది. ఎన్సీ ఎన్ఆర్సీపీ ప్లాన్ కింద కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ పనులు పూర్తి చేయమని ఎనభై ఎనిమిది కోట్లు కేటాయిస్తే పూర్తి చేయవలసిన పనులు ఈనాటికి పూర్తి కాలేదు. ఫిబ్రవరి ఇరవై ఇరవై ఆరు నాటికి ఈఓటీ తీసుకున్నారు. అది ఎంతవరకు వచ్చిందో తెలియదని బయట పరిస్థితి. గోదావరి నదిని శాశ్వతంగా పొల్యూషన్ నుండి కాపాడుకోవాలి. కాలుష్య మండలి గోదావరి నీటి నాణ్యతను కాపాడుతున్నాము అని National Water Monitoring Programme on monthly basis చెబుతున్నా అవి నీటి మూటలుగానే మిగిలిపోతున్నాయని అన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో గంగా నది తరహాలో గోదావరి నదికి కూడా శాశ్వత పరిష్కారం కల్పించే విధంగా ప్రణాళిక సిద్ధం చేసి అమలు చేయవలసిన అవసరం ఉంది.
రోజు వరకు కూడా పూర్తిగా లేదు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈఓటీ తీసుకున్నారు. అది ఎంతవరకు పూర్తయిందో కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితి. కాలుష్య నియంత్రణ మండలి మరి వారికి సిబ్బంది లేక, వారి నియంత్రణ లేక చాలా ఇబ్బందికరంగా ఉంటూ ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో గోదావరి పంట కాలువలు కూడా ఒక డస్ట్బిన్ మాదిరిగా తయారైంది. గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ చెత్తనంతటినీ తీసుకొచ్చి కాలువల్లో వేయడం, అదేవిధంగా ప్రజల్లో కూడా అవగాహన లేక ఇటీవల కాలంలో డీసిల్టింగ్ జరుగుతున్నప్పుడు నేను ఒక్కసారి పర్యవేక్షిస్తే దానిలో నుంచి కాట్సు పరుపులు కూడా బయటకు తీసిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అందువల్ల దీన్ని శాశ్వతంగా గోదావరి నదిని రక్షించుకోవాలి. అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏదైతే ఉందో గోదావరి నీటి నాణ్యతను కాపాడుతున్నామని national water monitoring programme on monthly basis అని చెబుతున్నా అవి నీటి మూటలుగానే మిగిలిపోతూ ఉన్నాయి. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇరవై తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిన ఆదేశాల ప్రకారంగా ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా రివర్ రిజర్వేషన్ కమిటీ అని ఒకదాన్ని ఏర్పాటు చేశారు ఐదుగురు సభ్యులతో. కానీ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారో కూడా ఎవరికి అర్థం కాదు అధ్యక్ష.
ఈ ఆర్ఆర్సీ ఏం చేస్తుందో తెలీదు. ఆర్ఆర్సీ సిఫార్సులతో సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏమో మోస్ట్ పొల్యూటెడ్ రివర్స్ నుంచి దీన్ని తొలగించారు. కానీ ఇక్కడ పొల్యూషన్ అదే విధంగా ఉంది. దాదాపు ఉమ్మడి జిల్లాలో రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల పొడవు ఉంది అధ్యక్ష. ఇటీవల కాలంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ గారు కూడా అక్కడికి వచ్చి నీరీ ద్వారా అధ్యయన బాధ్యతలు అప్పగించారు. అవి ఏ దశలో ఉన్నాయో ఎవరికీ తెలియదు. ఇటీవల కాలంలోనే అధ్యక్ష మీడియాలో కూడా ఈ విధమైన వార్తలు వచ్చాయి. మీ ద్వారా మంత్రి గారికి ఇది కూడా పంపిస్తా ఉన్నాను. అటువంటి పరిస్థితిలో నమామి గంగా తరహాలో గోదావరిని కూడా కాలుష్యరహితంగా చేయడం కోసం శాశ్వతంగా ప్రణాళిక సిద్ధం చేసి దీన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. మనకెవరైతే కాలుష్య నియంత్రణ కోసం మరి మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వారు ఒక బ్రాండ్ అంబాసిడర్గా వారు ఒక పిలుపునిస్తే వారి అభిమానులు కానీ ప్రజలు కానీ వారి మాటకు విలువిచ్చి ఆ విధంగా ఫాలో అవుతారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఒక బ్రాండ్ అంబాసిడర్గా గోదావరి పరిరక్షణ కోసం, కాలుష్య పరిరక్షణ కోసం, గోదావరి కాలువల పరిరక్షణ కోసం వారు కృషి చేయమని మీ ద్వారా వారి కోరుకుంటూ, ప్రజలందరూ కూడా ఈ విషయంలో అవగాహనతో మెలిగే విధంగా ప్రభుత్వం ప్రత్యేకమైన కార్యక్రమాలు తీసుకోవాలి. ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా అధ్యయనం చేసి ఒక్క పుష్కరాల కోసమే కాకుండా శాశ్వతంగా పరిష్కారం కోసం చూడాలి. ముఖ్యంగా ఏపీ పేపర్స్ విషయం తీసుకుంటే వారు ఏ విధంగానూ పొల్యూషన్ కూడా నార్మ్స్ పాటించరు. కనీసం రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి చెల్లించాల్సిన ట్యాక్సెస్ కూడా దాదాపు ఇవాళ పదహారు కోట్ల రూపాయలు బకాయిలుండి వాళ్ళు ప్రభుత్వాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి, ప్రభుత్వ ఆదేశాలు నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి.
జలవనరుల శాఖ మంత్రి గారికి బియాండ్ the scope చెప్తున్నారు
అవన్నీ మంత్రి గారు గమనించి మీ ద్వారా ఈ విషయం పైన ప్రత్యేక శ్రద్ధ వహించి గోదావరి కాలుష్యాన్ని నివారించాలని మీ ద్వారా కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష. Thank you.
మంత్రి గారు.